Hello friends, Hanamkonda జిల్లా రెడ్డిపురం కోవెలకుంటలో ఒక వ్యక్తి 5 గంటల పాటు నీటిలో తేలుతూ కనిపించడంతో అటుగా వెళ్తున్న స్థానికులకు అనుమానం వచ్చింది. ఎవరో వ్యక్తి ఎక్కడో చనిపోయి ఆ శవం ఇక్కడ ఒడ్డుకి కొట్టుకొచ్చిందేమోనన్న అనుమానంతో పోలీసులకి 108 సిబ్బందికి సమాచారం అందించారు. పోలీసులు 108 సిబ్బంది వచ్చారు. పోలీసులు ఆ శవాన్ని ఒడ్డుకు లాగుదామని చెయ్యి పట్టుకున్న వెంటనే భయంతో 2 అడుగులు వెనక్కి వేశారు. ఎందుకంటే ఆ వ్యక్తి ప్రాణాలతోనే ఉన్నాడు, బతికే ఉన్నాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రతి ఒక్కరూ ఆ వీడియో చూసి నవ్వుకుంటున్నారు. నేను కూడా చూశాను. నాకు నవ్వుతో పాటు ఆ వ్యక్తి బాధ కనిపించింది. ఆ వ్యక్తి నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి చెందినవాడు. గత 10 రోజుల నుంచి రోజుకి 12 గంటల పాటు గ్రనైట్ క్వారీలో పనిచేయడంతో ఆ ఎండలకి తట్టుకోలేక తాళలేక సేద తీర్దామని ఈ కోవెలకుంట చెరువులో సేద తీరాడు, నీళ్ళలోకి దిగాడు. 5 గంటల పాటు కదలకుండా అలాగే ఉండటంతో స్థానికులకు అనుమానం వచ్చింది. పోలీసులకు సమాచారం అందించారు. నిజమే మరి, ఇప్పుడంటే కొద్దిగా వర్షాలు పడి వాతావరణం చల్లబడింది. కానీ కొన్ని రోజుల క్రితం వరకు మన దేశంలోని ప్రతి రాష్ట్రంలో కూడా 50 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇంట్లో ఫ్యాన్లు వేసుకున్నా ఏసీలు వేసుకున్నా కూడా తట్టుకోలేకపోయాం, ఎండకి ఉడికిపోయాం. అటువంటిది ఆ వ్యక్తి 10 రోజుల నుంచి రోజుకి 12 గంటల పాటు బండల మధ్య పనిచేశాడంటే ఎండలకి బండలే పగిలిపోతాయంటారు. అటువంటి బండల మధ్య ఎండలకి పనిచేసి తట్టుకోలేక పాపం నీళ్లలో ఉండి కాసేపు సేద తీద్దాం అనుకున్నాడు. నీళ్ళలోకి దిగాడు లేదో పాపం నిద్రొచ్చినట్టుంది. ఒక రాయిని ఆసరాగా పట్టుకుని అలాగే పడుకుండిపోయాడు. మీరు కూడా ఆ వీడియో చూడండి.
మంచిగా అన్నాడు.
బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాడ ముసలిస్తాను చచ్చిన
నీళ్ళు పోయి నాకు
నీకు దీనికి 108 నీకు పోలీసు
ఎందుకు పన్నావు అలా? తాగి పండుకున్నావా?
లేదు
మరి ఎందుకు అనుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక.
ఏం చేసావు?
10 రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి రాయకట్టు.
గ్రనేట్
నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ శ్రమ పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇవి చేస్తారు సార్.
12 గంటలు ఇబ్బంది అవుతుంది.
నీకోసం 108 పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
దగ్గర ఎవరి దగ్గర?
కాలిపోయిన ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవడో లేదు సార్, అడ్డమైందే.
అంతేనా?
తీసుకుపోయాడా, వదిలిపెట్టాడా, అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు. సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క 50 రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను
చెప్పు. కంపల్సరీ చేద్దాం చేద్దాం, కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి?
ఎక్కడికి?
లోపలికి.
నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయం పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినారు, అందుకని నేను దాని అంటా.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం.